డైరెక్ట్ సెల్లింగ్ రంగంలో టీం ఇనాక్టివ్ అవ్వడమనేది సహజం. కానీ దానికి అప్లైనర్ నిరాశ చెందడమనేది వ్యాపార వృద్ధిని ఆపేస్తుంది. ఒకటి అద్భుతమైన ఒక విషయం చెబుతాను, వినండి. ఒక తోటమాలి తన తోటలో కొన్ని మొక్కలు నాటాడు. కొన్ని రోజుల తర్వాత అందులో కొన్ని మొక్కలు వాడిపోయి ఎండిపోవడం ప్రారంభించాయి. అప్పుడా తోటమాలి కూడా నిరాశపడి, మొక్కలు పెరగడం లేదు కదా అని నీళ్లు పొయ్యడం మానేసి మొక్కల పక్కనే కూర్చొని ఏడవడం మొదలు పెడితే ఏమవుతుంది? ఉన్న మిగతా మొక్కలు కూడా చనిపోతాయి. తెలివైన తోటమాలి ఏం చేస్తాడంటే వేర్లను తనిఖీ చేస్తాడు. రూట్ కాజ్: మొక్క ఎందుకు ఎండిపోతోంది? పురుగు పట్టిందా? నీరు సరిపోలేదా? లేక ఎండ ఎక్కువైందా అని చూస్తాడు. డౌన్లైన్ సమస్యను గుర్తించడం. మట్టిని మారుస్తాడు. New strategy. ఆ మొక్క చుట్టూ ఉన్న మట్టిని తవ్వి ఎరువు వేస్తాడు. ట్రైనింగ్ లేదా కొత్త పద్ధతులు చెప్పడం. కొత్త విత్తనాలు నాటుతాడు. New recruitment. కొన్ని మొక్కలు ఎన్ని ప్రయత్నాలు చేసినా బ్రతకకపోవచ్చు. అప్పుడా తోటమాలి వాటి గురించి బాధపడుతూ కూర్చోడు. ఖాళీ అయిన చోట కొత్త విత్తనాలు నాటుతాడు. గుర్తుంచుకోండి, తోటమాలి పని మొక్కలు పెరగలేదని బాధపడటం కాదు, మొక్కలు పెరిగే వాతావరణాన్ని సృష్టించడం మరియు కొత్త విత్తనాలు నాటుతూనే ఉండటం. చాలామంది చేసే తప్పేమిటంటే, మిత్రమా, నీ డౌన్లైన్ ఇనాక్టివ్ అయ్యిందని నువ్వు డీమోటివేట్ అవుతున్నావా? అయితే నువ్వు ఒక లీడర్గా కాకుండా ఒక డిపెండెంట్, అంటే మరొకరిపై ఆధారపడే వ్యక్తిలా ఆలోచిస్తున్నావు. నువ్వు చేస్తున్న మూడు ప్రధాన తప్పులు ఇవే. డ్రైవర్ సీట్లో కూర్చుని ఇంజిన్ ఆగిపోయిందని తిట్టుకుంటున్నావు. కారు ఆగిపోతే డ్రైవర్ దిగి ఇంజిన్ ఎందుకు ఆగిందో చూడాలి, లేదా మెకానిక్ని పిలవాలి. కాని నువ్వు సీట్లోనే కూర్చుని కారు నడవడం లేదని స్టీరింగ్ను తిడుతున్నావు. నీ టీం నీ కారు లాంటిది. నువ్వు డ్రైవర్వి. ప్రాబ్లం ఎక్కడుందో వెతకాల్సింది నువ్వే. మరొక విషయం చెబుతాను, వినండి. ఒక గడియారం ఆగిపోతే మనం బ్యాటరీ మారుస్తాం లేదా కొత్త గడియారం తెచ్చుకుంటాం. అంతేకాని అది తిరగడం లేదని మనం కూడా పనులు మానేసి కూర్చోం కదా. నీ టీంలో ఒకరు ఆగిపోతే నీ ప్రయాణం ఎందుకాగిపోవాలి? ఇంకా మీకు అర్థం కావడానికి ఒక తల్లిపక్షి గురించి చెబుతాను, వినండి, ఆలోచించండి. తల్లిపక్షి పిల్లలకు ఆహారం తెచ్చిపెడుతుంది. కాని పిల్లపక్షి ఎగరడం లేదని తల్లిపక్షి ఎగరడం మానేయదు. తల్లి ఎగురుతూ ఉంటేనే పిల్లలకు ఆహారం అందుతుంది. రేపు ఆ పిల్లలు కూడా ఎగరడం నేర్చుకుంటాయి. నువ్వు పని ఆపేస్తే నీ టీం ఎప్పటికీ కోలుకోదు. అయితే ఇప్పుడేమి చేయాలి? నీ డౌన్లైన్కి నైపుణ్యం లేదా? స్కిల్. లేక ఉత్సాహం లేదా? విల్. నైపుణ్యం లేకపోతే ట్రైనింగ్ ఇవ్వు. ఉత్సాహం లేకపోతే కౌన్సిలింగ్ ఇవ్వు. ప్రత్యామ్నాయం వెతుకు. Find alternates. ఒక దారి మూసుకుపోతే ఇంకో దారి వెతకాలి. ఒకరు పని చెయ్యకపోతే ఇంకొకరిని వెతకాలి. డైరెక్ట్ సెల్లింగ్ అంటేనే నెక్స్ట్ అనే సూత్రం మీద నడుస్తుంది. నీ విజయం నీ టీం మీద ఆధారపడి ఉండకూడదు. నీ విజయం నీ లీడర్షిప్ మీద ఆధారపడి ఉండాలి.
టీం ఇనాక్టివ్ అయితే నువ్వు రియాక్టివ్ అవ్వాలి. లీడర్లకు చిన్న సూచన: stop managing, start leading. డౌన్లైన్ని manage చేయడం మానేసి వారికి ఆదర్శంగా నిలిచేలా మీరు ఫీల్డ్ వర్క్లో బిజీ అవ్వండి. మీరు పరిగెడుతుంటే మీతో వచ్చేవారు పరిగెడుతూనే ఉంటారు. Wish you all the best.